Thanks for watching BVR TV News.
Vandemataram, Vande Mataram, Sujalam Suphalam Malayaj Sheetalam Shasya Shyamalam Mataram, Vande Mataram. Shubhrajyotsnaं पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी Suhasini सुमधुरभाषिणी सुखदां वरदां मातरं वन्दे मातरम्। कोटि कोटि कण्ठ कलकल निनाद करले कोटि कोटि भुजै कर करवाले अबलायनुमारक बोले बहुबलधारिणीं नमामि तारिणीं रिपुदयवारिणी मातरं वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्म तुमि विधि तुमि मर्म त्वं हि प्राणाः शरीरे बाहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে বন্দে মাতরম। ত্বং হি দুর্গা দশপ্রহরণধারিণী কমলা কমলদলবিহারিণী বাণী বিদ্যাদায়িনী নমামি ত্বাं নমামি কমলামমলা অতুলা সুজলাं সুফলাं মাতরম। বন্দে মাতরম। শ্যামলাं সরলাं সুস্মিতাं ভূষিতাं ধরণীं ভরণীं মাতরম বন্দে।
Vandemataram.
Bharat మాతా की జై.
ఎస్, భారత్ మాతాకి జై. ఇప్పటిదాకా మీరు విన్న ఈ పాట వందే మాతరం పాట ఇప్పటిదాకా మనకి అంటే సగమే పాడుతూ ఉన్నాం. ఇది ఫుల్ పాట, ఫుల్ సాంగ్. ఇది నిజంగా చాలా మందికి తెలీదు. వందే మాతరము రచించబడి ఇప్పటికీ స్టిల్ 150 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. సో ఈ 150 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఒక ప్రోగ్రాం చేయడానికి పూనుకుంది. సంవత్సరం ఏడాది పొడుగునా వందే మాతరాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసము వీధి వీధాన అంటే వీధి వీధిన భారతీయ జనతా పార్టీ ప్రోగ్రాం రూపంలో అంటే ప్రోగ్రాం రూపంగా ప్రజల మధ్యంలోకి తీసుకెళ్ళడానికి ఒక నాంది పూనుకుంది. సో అందులో భాగంగానే ఈరోజు BVR TV news హనంకొండకి రావడం జరిగింది. మనతోని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, at the same time contested MLA candidate Nagapuri Rajamouli Goud గారు మనతోనే ఉన్నారు. సో వీరికి ఈ వందే మాతర గీతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక పెద్ద బాధ్యతనే వీరికి ఇచ్చారు. సో నల్గొండ, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ జిల్లాకి కోఆర్డినేటర్గా, స్టేట్కి కో కన్వీనర్గా వీరికి ఒక విద్యులు అయితే బాధ్యతలు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ పర్టికులర్ హోదాలలో రాజమౌళి గౌడ్ గారు ఏదైతే ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారో, సో దీని ద్వారా ప్రజల నుంచి ఎట్లాంటి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది? నిజంగా ఇది ఫుల్ సాంగ్ చాలామందికి తెలీదు. సో దీని గురించి మనం మరిన్ని ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారు?
నమస్కారం, మీ ప్రేక్షకులకు కూడా నమస్కారం. మీరు చాలా మంచి సబ్జెక్టును ప్రజల్లోకి తీసుకుపోవడానికి నా దగ్గరికి వచ్చినారు, మీకు ధన్యవాదాలు.
ఎస్, ఫస్ట్ మీకు ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే ఈ మీరు ఇంత పెద్ద సబ్జెక్ట్ని ప్రజల్లోకి ఇప్పటిదాకా నాకు కూడా సీరియస్గా తెలియదు, నాకు సగం పాటనే తెలుసు, ఫుల్ సాంగ్ నాకు కూడా తెలియదు, జెన్యున్గా చెప్తున్నా, నాకు కూడా తెలియదు. సో ఈరోజు నేను తెలుసుకున్న ఇది అంటే ప్రజలందరికీ తెలియపరచడంలో మీరు సక్సెస్ అవుతా ఉన్నారు ఎట్లా, దీనికి ప్రాసెస్?
బరాబరే. ఎందుకంటే ఈ దేశము దేశభక్తియుతమైనటువంటి చైతన్యవంతమైనటువంటి దేశ ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఎంతటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేటువంటి జనం ఈ భారతదేశ జనం. అయితే 1875లో అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనం ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టినారు, ఏ రకంగా నానా యాతన పెట్టినారు, ఈ దేశాన్ని ఏ రకంగా కొల్లగొట్టినారు, మన సంస్థానాలన్నింటినీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు అనేటువంటి సబ్జెక్టు మొదలు పెడతాం.
కానీ జనంలో ఒక చైతన్యం తీసుకొచ్చి దేశభక్తి రగిలించేందుకోసము, ఉద్యమ స్ఫూర్తిని చాటేందుకు, ముందుకు ప్రజలు తీసుకుపోయేందుకు ఒక గీతం వచ్చింది. ఆ గీతమే వందే మాతర గీతం. ఇది 1875 నవంబర్ 7 నాడు బంకిం చంద్ర చటర్జీ చటోపాధ్యాయ పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి కవి ఈ పాట రాశాడు. ఈ పాట మనకు స్వాతంత్రం ఉద్యమంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రమైంది. మహాత్మా గాంధీ, లాలా లజపతి రాయ్, సుభాష్ చంద్రబోసు, సర్దార్ వల్లభాయ్ పటేలు ఇలాంటి యోధులందరూ ఈ యొక్క మంత్రాన్ని యంత్రంగా తంత్రంగా చేసి బ్రిటిష్ దొరలను ఎలగొట్టేందుకు ఈ యొక్క పాట అక్కడికి వచ్చింది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయి మన స్వతంత్రం వచ్చిందో, వచ్చిన తర్వాత దీన్ని జాతీయ గీతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. జాతీయ గీతం చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన తర్వాత ఆ జాతీయ గీతాన్ని వాళ్ళ సభలలో పాడుతూ ఉంటే, అప్పుడు అంతకంటే ముందున్నటువంటి, అంటే మన స్వతంత్రానికంటే ముందున్నటువంటి సమయంలో ఈ గీతం పాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జిన్నా కానీ ముస్లింకి సంబంధించినటువంటి వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోలేక ఆ సమావేశం నుంచి దిగిపోయినారు. అంటే ఎందుకు దిగిపోయినారు అని అంటే అందులో భారత మాత, తల్లి, దుర్గా దేవి ఇవన్నీ మేము విగ్రహారాధనను మేము ఒప్పుకోము, మా మతంలో లేదది, మీ మతంలో ఉంటే మేము అంగీకరించమని చెప్పాడు. నీదే, నువ్వు ఎక్కడో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చింది నీ మతం? ఇక్కడ పుట్టింది హిందూ మతం. ఈ దేశము ప్రజలు అందరూ ఈ యొక్క సంస్కృతి సంస్కారాలతో పెరిగినటువంటి వాళ్ళు. కానీ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఆ రోజు సంతుష్టీకరణ విధానంతో తగ్గించి ఈ పాట యొక్క రెండు చరణాలనే పెట్టి పాడిస్తున్నది. అప్పుడు 1950లో పార్లమెంట్లో ఇది జాతీయ గీతంగా ప్రకటించబడింది, బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు. అట్లాగే ఈ పాటకు గ్రహణం పట్టింది.
గ్రహణం.
గ్రహణం పట్టింది ఈ పాటకు గ్రహణం, కాంగ్రెస్ అనేటువంటి గ్రహణం పట్టి ఈ పాట సగమే ఈరోజు ప్రజలందరికీ తెలుస్తుంది.
ఈ పాట సగం సగం రావడానికి కారణం కాంగ్రెసా?
కాంగ్రెస్ పార్టీ యొక్క సంతుష్టీకరణ విధానం ముస్లిం మతోన్మాదులు వాళ్ళ యొక్క మాటలకు తల ఊగి మీరు పెడితే మేము మీకు సపోర్ట్ చేయమంటే కాంగ్రెస్ పార్టీ దీనికి అంగీకరించింది. ఈ పాపం కాంగ్రెసే, చాలా పాపాలు కాంగ్రెస్. ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా పాపాలు కాంగ్రెస్ చేసింది. అందుకే ఈరోజు అడ్రస్ లేకుండా పోతుంది. సో ఆ రకంగా ఈ పాట సగం. ఇప్పుడు మీలాంటి వారు చదువుకున్న వాళ్ళు, మీరు ఒక పత్రికా విలేకరి, మీకే నాకు పూర్తి పాట తెలియదు అన్నారు. ఇక పామర్లకు ఏం తెలుస్తుంది, కింద రైతులకు ఏం తెలుస్తుంది, కూలీలకు ఏం తెలుస్తుంది?
నిజంగా నాకు తెలియదు.
సో ఈ పాటను కింది దాకా తీసుకుపోవాలి, ప్రజలలో చైతన్యం నింపాలి అనే దాంతో జాతీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకున్నది.
ఏడాది పాటు ఈ యొక్క వందే మాతర గీతం యొక్క కార్యక్రమాలు చేయాలి. కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గరికి వందే మాతర గీతం పోవాలి, వందే మాతర గీతం యొక్క అర్థం తెలియాలి.
అంటే సార్ ఇప్పుడు మనం విన్న ఈ పాట ఫస్ట్ నుంచి సెకండ్ లాస్ట్ వరకు మొత్తం బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన లిరిక్స్ మొత్తం వారిదే కదా, పదాలన్నీ వారే కదా?
వారే వారే
రైట్, చెప్పండి.
అచ్చా. సో ఇప్పుడు తీసుకుపోవడమే కర్తవ్యంగా చేయడం జరుగుతుంది. అంటే ప్రజల లోపల చైతన్యం తీసుకురావాలి, దేశభక్తి తీసుకురావాలి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కానీ సంఘం కానీ చెప్పేది ఒకటే, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిందంటే ఏంది? ఇంతకుముందు ఉంటేనే కదా వచ్చింది, ఇంతకుముందు ఉంటేనే కదా వచ్చింది అంటాను. అంటే మీ ఇంతకుముందు ఉన్నది పోతేనే కదా స్వతంత్రం వచ్చింది. అంటే ఇంతకుముందు మన స్వతంత్రం ఉండే, అది పోయింది, మళ్ళీ వచ్చింది. పోయింది, పోయిన బాబా మనకు ఉండేది పోయింది, పోయింది మళ్ళీ వచ్చింది.
పోయింది,
మళ్ళీ పోదని గ్యారంటీ ఏంది?
మళ్ళీ ఎట్లా పోతుంది?
అరే ఎందుకు పోయింది? ఈ దేశంలో ఉన్నటువంటి దేశద్రోహులు, అంబి లాంటి వాళ్ళు, జయచంద్రుడు లాంటి వాళ్ళు వేరే దేశస్తుల కొమ్ము కాస్తే ఈ దేశం పరాయి పాలనలోకి పోయింది. మళ్ళీ ఈ దేశంలో అలాంటి వాళ్ళు తయారయ్యి ఈ దేశాన్ని మళ్ళీ వేరే దేశాలకు అప్పగిస్తారనేటువంటి ఆలోచన, ఆవేదనతోటి యువకులలో, ప్రజలల్లో దేశభక్తి పెరగాలి. ఈ తల్లి, ఈ దేశము, ఈ తల్లి అంటే ఈ భూమి అంటే భూమి కాదు, ఇది నా కన్న తల్లి అని పెరగాలి. అందుకనే వ్యక్తి నిర్మాణం కావాలని ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు నడుస్తున్నాయి.
ఓకే.
రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఏమంటుంది? వ్యక్తి నిర్మాణం కావాలి. వ్యక్తి మంచోడైతే, వ్యక్తుల కలయిక మంచిదైతే ఈ దేశం బాగుంటుంది. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? స్వార్థం, అవినీతి. ఎక్కడ చూస్తే వాడు చిన్న నెత్తి పెద్దోడు కొడితే పెద్దోడు నెత్తి పెరమాలు కొడుతున్నాడు. ఎక్కడ చూసినా అవినీతి, అవినీతి, అవినీతితో ఉన్నది. సో వ్యక్తి నిర్మాణం కావాలి.
Yeah
ఇది నా దేశం, నా కుటుంబం ఎట్లా, నా దేశం కూడా అట్లే అనేటువంటి ఆలోచన వస్తే వాడు అవినీతి నుంచి దూరం అవుతాడు.
yeah ఓకే.
సో అందుకోసము భారతీయ జనతా పార్టీ కానీ సంఘం కానీ ఈ దేశంలో దేశభక్తిని నింపాలనేటువంటి ఆలోచనలతో ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే ఈ సంవత్సరం పాటు ఈ యొక్క వందే మాతర గీతాన్ని
మీరు ఆలోపిస్తారు అందరూ.
తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే, దీనికి పూనుకోవడానికి మీరు సొంతంగా కొన్ని కొన్ని పదాలతోటి మీరు ఒక పాటను రచించారంట. యా యా యా
అవును. నేను సహజంగా ఏదైనా ఒక కార్యక్రమం ఉంటే దానికి
మీరు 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 కవి, గాయకులు.
నేను మా పార్టీకి సంబంధించినటువంటి రాస్తూ ఉంటాను. నేను సినిమాల్లో కూడా ఒకటి రెండింటిలో రాసినా కానీ నాకు సినిమాకి పోవాలంటే ఇంట్రెస్ట్ లేకపోలేదు.
Okay.
So నేను రాసింది మీ ముందు పాడతాను, దీనికి సంబంధించినటువంటిది.
Yeah yeah sure sure.
1947 August 15 భారతమాత బానిస సంకెళ్ళు వీడిన రోజు, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రుడు, లాలా లజపతి, బంకిం చంద్రుని వందే మాతర గీతమే జన నినాదమై మన విధానమై గన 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 గర్జిస్తే బ్రిటిషు దొరల గుండెలు అదిరి వెళ్ళినారు మన దేశం విడిచి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జాతిలోన చైతన్యం నింపి దేశభక్తి ప్రతి ఎద ఎద పెంచి భావదాస్యమును పారద్రోలగా విదేశీ ద్రోహుల గుండెల్లోన పిరంగి మోతే వందే మాతరం. 150 ఏళ్ల కిందట బంకిం చంద్రుని కలం నుండి జాలువార దేశభక్తి గీతం, గులాంగిరిని పారద్రోలిన ఈ పాటకు సలాము కొడదాము, భారతికి జై జై అందాము. ఈ పాటకు సలాము కొడదాము, భారతికి జై జై అందాము. వందే మాతరం.
వందే మాతరం. నిజంగా ఇది సాంగ్ అంటే మీకు ఈ బాధ్యతలు అప్పజెప్పిన తర్వాత నుంచి ఈ సాంగ్ రాసిల్లా?
అవును, నన్ను అనౌన్స్ చేసినారు వెంటనే మా తోటలో కూర్చుని రాసిన.
యా, విత్ ఇన్ హవర్స్లలో అయిపోద్దా?
ఎస్ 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 ఇంకా దీన్ని ఇంకా ఇంకా చేయాలి, ఇంకా మాడిఫై చేయాలి, ఇంకొక చరణం పెట్టాలి.
ఇప్పటిదాకా ఒక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేసిల్లు వరంగల్లో. అంటే మన రాష్ట్రంలో ఎన్ని జిల్లాలలో?
అంటే నిన్న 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 నే పుట్టిన 7వ తారీఖు నాడే పుట్టిన పాట ఇది.
7వ తారీఖు, 7వ తారీఖు
1875 నవంబర్ 7న పుట్టిన పాట ఇది, వందేమాతరం పాట.
వందే మాతరం పాట.
150 సంవత్సరాలు అయింది కాబట్టి 150 సెంటర్లలో, దేశంలో ఉన్నటువంటి 150 సెంటర్లలో ఈ ఉత్సవాలు జరపాలని కేంద్ర పార్టీ నిర్ణయం చేసింది.
ఓకే
అందులో తెలంగాణలో 5 ప్రాంతాల్లో జరపాలని కేంద్ర పార్టీ నిర్ణయం చేసింది. 5 ప్రాంతాలలో వరంగల్ ఒక ప్రాంతం.
ఓకే, ఇక్కడ
ఈ వరంగల్ కోఆర్డినేషన్ చేయాలని మాకు బాధ్యత ఈ వరంగల్కి కరీంనగరు, ఖమ్మము, వరంగల్, నల్గొండ, ఈ 4 ఉమ్మడి జిల్లాలు, అంటే 15 జిల్లాలు ఇప్పుడు సుమారుగా.
మీ ఆధ్వర్యంలో 7th నాడు ఉమ్మడి.
ఈ ప్రస్తుత జిల్లాలు 15, పాత ఉమ్మడి జిల్లాలు 4. వీటికి కోఆర్డినేట్ చేయడం జరిగింది. నిన్న అద్భుతంగా కార్యక్రమం జరిగింది, చాలామంది పాల్గొన్నారు. ఉత్సాహభరితంగా వందే మాతర గీతంతో, వందే మాతర నినాదంతో హనుమకొండ వీధులన్నీ బ్రహ్మాండంగా జరిగినాయి. దేశమంతటా జరుగుతున్నాయి. ఈ నిన్న మేమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని పాఠశాలల్లో జరపాలని నిర్ణయం చేయడం జరిగింది. అన్ని కలెక్టర్ ఆఫీసులలో, ప్రభుత్వ ఆఫీసులలో కూడా జరిగింది. నిన్నంతా దేశమంతా వందే మాతర గీతంతో మారు మోగింది.
ఇది ఓన్లీ బీజేపీ మాత్రమే పూనుకుందా? అదర్ పార్టీస్ కూడా ఇన్వాల్వ్మెంట్ అయిల్లా కాలేదా?
బీజేపీ మాత్రమే పూనుకున్నది కాదు, బీజేపీ ఒక్కలే నేను చేసినా నేను కోరుకోదు, ప్రజలందరూ పాల్గొనాలనేటువంటి ఆలోచన.
Other parties like Congress, PRS మన స్టేట్ వరకే.
వాళ్ళు కూడా చేసారు కదా, నిన్న పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడిండు కదా, వందేమాతరం ఇది చాలా మంచి పాట, ఇది చాలా.
లేదు, మీ ప్రోగ్రాంలో నిన్న
మా ప్రోగ్రాంలో పాలు విడివిడిగా ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చేసారు.
ఎవరిది వాళ్ళదే. అదే అదే మీ ప్రోగ్రాంలో ఏమైనా అటెండ్ అయ్యిల్లా అని చెప్పేసి
ఇప్పుడు మేము మా లైక్ మైండెడ్ వాళ్ళు ఎవరు చేసినాడు వాళ్ళే స్కూళ్ళలో చేసిండ్రు, కాలేజీలలో చేసిండ్రు, యూనివర్సిటీలలో చేసిండ్రు, ఆఫీసులలో చేసిండ్రు.
అంతే.
ఎవరి వాళ్ళే ప్రజలందరూ స్వచ్ఛందంగా చేసుకోవాలని నరేంద్ర మోడీ గారు పిలిపించారు.
సంవత్సరం పొడుగునా చేయాలంటున్నారు.
అవును,
సంవత్సరం పొడుగునా అంటే ఇది ఎన్ని రోజులకు ఒకసారి అన్నట్టు ఏమైనా ఉంటుందా?
అట్లా కాదు, మేము ప్రోగ్రాం ఏర్పాటు చేసుకుంటాం. మేము అనుకుంటున్నాం ఈ వరంగల్లో ఒక 1000 మంది స్టూడెంట్స్ను గ్యాదర్ చేసి కాలేజీ క్షేత్రంలో ఒక మంచి కార్యక్రమం చేయాలని నిన్ననే అనుకున్నాం. మా డాక్టర్ రాజేశ్వరరావు గారు దానికి ఏం సంబంధం అయినా కూడా నేను చూసుకుంటా, ఏర్పాటు చేయండి అన్నాడు.
ఓకే.
అట్లాగే ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లలో లేకపోతే ఇంకా మిగతా వాటిలలో కూడా ఈ రెండింటి కార్యక్రమం జరుగుతాయి. కాలేజీ లెవెల్లో జరుగుతాయి, గ్రామీణ మండల కేంద్రాలు ఉంటాయి, ఆడ చౌరస్తా ఉంటుంది, ఆ చౌరస్తాలో ఒక 100 మంది కూడతారు మా వాళ్ళు.
ఓకే.
ఈ ఫుల్ వందే మాతరం గీతాన్ని పెడతారు, పాడతారు, అయిపోతుంది. దేశభక్తి గురించి మాట్లాడతారు. ఈ వందే మాతరం గీతం ఎందుకు సగమే పాడతాను, ఎందుకు ఈ రకంగా సగమే ఆఫ్ అయింది అనేది కూడా చెప్తారు.
ఓకే, రైట్. ఇంకేమైనా ఉందా? మీరు ఏమైనా పిలుపు ఇవ్వాలనుకుంటున్నారా? ఏమైనా ఫైనల్ మీరు ఇచ్చే?
నేను ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ కానీ, అలాగే కరీంనగర్ కానీ, అలాగే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఒక మహోద్యమం, ఇది జాతీయ ఉద్యమము, ఇది దేశభక్తియుతమైనటువంటి నినాదాన్ని కిందికి తీసుకుపోయేటువంటి ఉద్యమం. కాబట్టి అందరూ మీకు మీరు మీ ఇళ్ళల్లో కానీ, మీ కూడల్లో కానీ, మీరు పనిచేసే స్థలాల్లో కానీ ఈ వందే మాతరం గురించి ఆలపించండి, వందే మాతరం గురించి తెలుసుకోండి, వందే మాతరం ఎందుకు సగం పాడుతున్నామో తెలుసుకొని మీరు ఇక ముందు ఈ దేశాన్ని ప్రేమించే విధంగా ముందుకు పోవాలని నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను.
రైట్ సార్, ఒక క్వశ్చన్ ఇందులో ఒకటి ఇన్వాల్వ్మెంట్ చేద్దాం జూబ్లీ హిల్స్ గురించి. సార్, జూబ్లీ హిల్స్ బాద్షా ఉప ఎన్నికల్లో బాద్షాగా నిలవబోతున్నటువంటి పార్టీ ఏ పార్టీ అనుకుంటున్నారు మీరు?
क्या बोल रहे हैं आप?
ఆబ్వియస్లీ
जुबली हिल्स का बादशाह कौन बनेगा?
అవును.
जुबली हिल्स का बादशाह बीजेपी बनेगा।
ఎట్లా ఎట్లా
और देखो हमारा किशन रेड्डी, बंडी संजय, ईटल राजेंद्र, रघुनाथ राव, हमारे ये सभी नायक तेलंगाना का बादशाह बनेगा नेक्स्ट इलेक्शन में विद इन शॉर्ट पीरियड।
జూబ్లీ హిల్స్లో బీజేపీకి డిపాజిట్లు గల్లంతవుతుంది అని చెప్పింది ఎవరంటే సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో.
మీ వర్షన్ ఏంటిది దీని మీద?
రేవంత్ రెడ్డి చెప్తే కరెక్టా?
ముఖ్యమంత్రి
ఆయన ఆయన పార్టీకి వెళ్తుందని చెప్పుకుంటాడు, మేము మా పార్టీకి వెళ్తుందని చెప్పుకుంటాం. రేవంత్ చెప్పింది కంటే ప్రజలు చెప్పాలి, పత్రికలు చెప్పాలి, అనాలిసిస్ చెప్పాలి. ఇవాళ రేపు అనాలిసిస్ ఆ పైసలు ఇస్తే చేసే అనాలిసిస్ చాలా ఉంటాయి.
ఆల్రెడీ సర్వేలో
ఇందరా సార్, పైసలు ఇస్తే వచ్చేది కాదు, ప్రజల గుండెల నుంచి వచ్చే అనాలిసిస్ కావాలి. ప్రజల గుండెల నుంచి వచ్చేది మాకు తెలుసు, మేము గెలుస్తాం, మేము 100% గెలుస్తాం,
అంతేనా? దీపక్ రెడ్డి ఎమ్మెల్యే కాబోతున్నారా?
100%. మాకు 9 నవగ్రహాలు,
ఓకే,
మేము ఎన్ని అష్ట దిక్పాలకులు ఉంటారు కదా, నవగ్రహాలు అవుతారు. ఇది ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టినటువంటి శని మొత్తం ఉడదీస్తారు వాళ్ళు.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్.
నేను చెప్తా వినండి, ఎందుకు గెలుస్తుంది బీజేపీ, ఎందుకు ఓడిపోతుంది అని చెప్తా.
యా షూర్.
నేను 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది, అన్ని రంగాల్లో విఫలం చేసింది. అసలు పైసలు జీతాలు ఇయ్యలేనటువంటి పరిస్థితి తీసుకుపోయింది. నువ్వేం చేసిన విషయం వేరు, కానీ ఆర్థిక పరిస్థితి డోలాయమానంగా అయిపోయింది.
ఏది కేసీఆర్ ప్రభుత్వం
దానికి కేసీఆర్ ప్రభుత్వం దానికి ఏంది, అది కేంద్రీకరణ, దోపిడీ అనేది కేంద్రీకరణ అయింది అక్కడ. కేంద్రీకరణ అంటే అయ్యా, కొడుకు, బిడ్డ, అల్లు, ఈ నలుగురు దగ్గరనే నడిచేది కేంద్రీకరణ, అవినీతి కేంద్రీకరణ.
ఎట్లా? ఆహా, ఇది కేంద్రీకరణం. ఆహా ఆహా, ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అది పోతుంది కావచ్చు అనుకుంటే వికేంద్రీకరణ అయింది.
ఆహా, వికేంద్రీకరణ.
మా కిషన్ రెడ్డి గారు అంటారు వికేంద్రీకరణ అయింది. వికేంద్రీకరణ అంటే ఏంది? ఒక్క ముఖ్యమంత్రి కాదు, మంత్రులు చూసుకోవాలి, ఎమ్మెల్యేలు చూసుకోవాలి, కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా చూసుకోవాలి. ఇది వికేంద్రీకరణ. ఇది మాత్రం జరిగింది.
ఇప్పుడు రేవంత్ హయాంలో
అరే ఒక్క పని ఒక్క పని ఒక్క పని అయిందా? కొద్దిగా నా జ్ఞానం ఉండాలి. అరే మా రిటైర్డ్ అయినటువంటి పంతులు కానీ ఉద్యోగస్తులు కానీ గోడు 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 అని ఏడుస్తారు. విద్యార్థులకు పెన్షన్స్ వాళ్ళ స్కాలర్షిప్లు ఇవ్వకపోతే విద్యా సంస్థలన్నీ గోడు గోడు నేడుస్తాయి. అరే నువ్వు అన్న పెన్షన్ పెంచకపోతేవి, కొత్త కార్డులు ఇవ్వకపోతేవి, 2 లక్షల రూపాయలు మాఫీ చేయకపోతేవి, కంటి తుడుపుగా ఏదో 1,00,000 రూపాయల లోపు చేసేసి చేస్తుంది, నేను ఎట్లా నమ్ముతారు? అరే ఏ ముఖ్యమంత్రి అన్నాడా ఎప్పుడైనా నేను ఢిల్లీకి పోతే నన్ను చెప్పులు కూడా చూస్తారు, చెప్పులు తీసుకుపోయే దొంగలకైనా కనబడతానా అని అంటాడా? అంటే దివాలా తీసింది ఆ పరిస్థితి. ఇప్పటికీ జీతాలు కూడా సక్రమంగా అవుతలేవు. ఈ పరిస్థితిగా రెండు ఖజానా నువ్వు ఎందుకు వరాలు ఇచ్చినావు భయ్?
ఖజానా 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 ఖాళీగా ఉంది.
నీకు తెలియదా వాళ్ళంగా వాడు దొంగ అని చెప్పినావు కదా, ఎందుకు తెలియదు?
అప్పుడు తెలియదట, అప్పుడు నిజంగానే తెలియదంట, తెలియదంట.
నువ్వు చెప్పినావు కదా, నువ్వు టీఆర్ఎస్ పార్టీ లాస్ చేసింది, అవినీతి చేసింది, రాష్ట్రాన్ని ముంచింది అన్నావు కదా. మరి ముంచిన అన్నావు నువ్వు, నేను అధికారంలోకి వస్తే ఎట్లా చేస్తాను అన్నావా?
ఆల్రెడీ ఖజానాలో డబ్బులు ఉండొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూ నేను అన్నాడంట రేవంత్ రెడ్డి.
అరే ఎట్లా అనుకుంటావు నువ్వు? ప్రతిపక్ష నాయకుడు ఎట్లా అనుకుంటావా? తెలుసుకోవాలి కదా, నీకు పరిపాలన చేత కాదు అన్నట్టు, నీకేం జ్ఞానం లేనట్టు, నువ్వు నీ ప్రభుత్వం ఎట్లా నిర్వహణలో నీకు తెలియదు అన్నట్టు కదా. నువ్వు ఎందుకు అలవిగానే
సార్ ఇప్పుడు ఖజానా డబ్బులు ఉన్నాయో లేవో ఈయనకు తెలియదు కదా.
విధానాలు అమలు చేస్తామని చెప్తావు? ఏ తెలియకపోతే తెలుసుకోవాలి భయ్. నాకు తెలియదు, నేనైతే రాజ్యానికి వచ్చినా వాడేదో ముంచిండు అని అంటే కాదు, నేను గద్దె బట్టి మళ్ళీ కిందికి దించి పడేస్తారు.
హ్మ్.
నీకు తెలియకపోతే ఎందుకు ఎక్కినావు భయ్, ఇంకో ఎవడన్నా తెలిసినోడు అతడు తీయని అంటారు.
హ్మ్. హ్మ్.
అది కాదు, నువ్వు ఎట్లా ఏ రకంగా సమయస్ఫూర్తిగా ఎట్లా చేస్తావో చెయ్యి. నీకు కాంగ్రెస్ కాదు, కానీ చైనాలో ఒక సామెత ఉంటుంది, చేపలు పట్టడం నేర్పాలి,
పట్టడం. హ్మ్.
చేపల కూర వండి పెట్టడం కాదు.
పట్టడం నేర్పాలి ఫస్ట్.
చేస్తే వాడు వండుకుంటాడు,
ఆ! అమ్మో! పట్టడం.
వాడికి పట్టడం నేర్పితే వాడు వండుకుంటాడు.
ఆ!
కానీ నువ్వు పెట్టడం నేర్పితే వాడిని పట్టడం రాకపోతే ఎక్కడ దొరుకుతుంది? నువ్వు పెట్టినప్పుడే దొరుకుతాడు వాడు.
హ్మ్. మార్కెట్‌లో కొనుక్కుంటాడు కదా!
సో ప్రజల్లో చైతన్యం తీసుకురా.
మార్కెట్‌లో కొనుక్కుంటాడు కదా!
మార్కెట్ల నేను అనేది ఒక మనిషికి వట్టిగానే కూర్చుని పెట్టి పెట్టడం కాదు, వాడిని సంపాదించుకోవడం నేర్పాలి అనేది దీని అర్థం.
Okay. Okay. Yeah! Yeah! Basic. Basic. హ్మ్.
నువ్వు వానికి ఉట్టిగా ఇంట్లో కూర్చుంటూ నీకు అది పెడతా ఇది పెడతాను ఏం పని చేయకురా కాదు, పని చేసుకోరా అని చెప్పి వానికి నిరుద్యోగ ఉద్యోగం వచ్చే విధంగా అన్ఎంప్లాయ్మెంట్ చేయాలి.
హ్మ్. నిరుద్యోగ భృతి. హ్మ్.
నిరుద్యోగ భృతి ఇచ్చడం కూడా అది కరెక్ట్ కాదు. వాడిని ఉద్యోగం చేసిన వానికి పని చేసేందుకు పని కల్పించాలి, పని చూపించాలి.
ఓకే. రూట్ చూపియాలి.
ఎస్, వాడే వాడే వండుకుంటాడు, వాడే తెచ్చుకుంటాడు, పెట్టు.
హ్మ్.
సో అట్లా కాకుండా తాత్కాలికమైనటువంటి వ్యవహారంతో ఉండేటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చేయడా?
హ్మ్.
ఏది పడుతుంది, ఎవరు పడితే వాళ్ళకి పైసలు ఇస్తా అని చెప్పడా?
హ్మ్.
ఒక 2-2 వేలు ఎందుకు ఇస్తాడా?
హ్మ్.
ఇప్పుడు ఎకరానికి అంటే ప్రతి రైతుకు 2000 రూపాయలు మాత్రమే ఇస్తున్నాడు.
హ్మ్.
అది చాలా పెద్ద దేశం అంతా ఇస్తున్నాడు.
అవును.
ఆయన 20,000 ఇవ్వాలంటే ఇయ్యడా? నీ లెక్క 5,000 కాదు, 20,000 అంటే ఇయ్యడా? అంటే రైతులకు ఇవ్వడం తప్పని నేను అంటలేను, రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే, రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే.
హ్మ్.
నువ్వు అట్లా కాకుండా ఇప్పుడు నేను చెప్పేది, నువ్వు 500 రూపాయలు సన్న బియ్యానికి ఇస్తాను, సన్న వాటికి ఇస్తాను. అది
హ్మ్.
అచ్చా నువ్వు రైతుకు గిట్టుబాటు సన్న బియ్యం ఇస్తాను భయ్యా, సన్న వడ్లు పండించిన వాళ్ళకి 500 క్వింటల్కి ఇస్తా అన్నాడు బోనస్.
సన్న బియ్యం ఇత్తాండు కదా ఇప్పుడు అన్ని బోనస్.
ఆ బోనస్ రాగా నానా యాగన పడతా, బోనస్ రాగా నేను ఎంతమంది రైతులతో నీకు చెప్పాలి, వేల మంది రైతులు బదాల పడి చూస్తారు, ఎదురు చూస్తారు, లొట్టపెట్ట పెదవులకు నక్క ఆశపడ్డట్టు.
అది కూడా ఇచ్చిన ఇచ్చిన అన్నాడు కదా. హ్మ్.
అది ఊసిపోదు, ఈ నక్క తినది, వాడు వేయడు వీడు తినడు.
హ్మ్. కొంతమందికి అయితే పడ్డాయి కదా.
వీళ్ళ దగ్గర ఉన్న టెక్నిక్ అదే.
హ్మ్.
50 మందికి ఇచ్చే బదులు నలుగురికి ఇస్తారు, బంద్ పెడతారు కదా. మేము నలుగురికి ఇచ్చినామని చెప్తారు, కాదు కదా,
ఆహా! హ్మ్.
అందరికీ ఇవ్వాలి. సో అట్లా వీళ్ళకు ప్రజలందరూ వ్యతిరేకంగా ఉన్నారు.
రైట్. సో జూబ్లీ హిల్స్ బాద్షా బీజేపీ అంటున్నారు.
ఎస్,
రైట్. ఇది నిజంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బాద్షా ఎవరు అనేది నవంబర్ 14వ తారీఖున తెలవబోతుంది. సో అప్పటిదాకా మనం వేచి చూద్దాం. Until then bye, take care.
నమస్కారం.